హాయ్ హలో ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకుంటే మన పక్క ఊరికి చెందిన దోసలపూడి గ్రామం విజయవాడ దుర్గమ్మ తల్లి దగ్గరికి కాలినడకన నడిచి వెళ్తుండగా ఒక కారు అయితే ఇద్దరు భవానీల పైన అయితే దూసుకెళ్ళింది ఫ్రెండ్స్. ఆ భవానీలు అయితే అక్కడికక్కడే మృతి చెందారు. హలో ఫ్రెండ్స్, మీ అందరికీ ఒకటే చెప్తున్నాను ఫ్రెండ్స్, డ్రైవింగ్ చేసేటప్పుడు కళ్ళు నెత్తి మీద పెట్టుకుని డ్రైవ్ చేయకండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఒక సైడ్ నుండి వెళ్ళే బత్తుల మీదే కారు దూసుకెళ్ళిందంటే ఆడు కళ్ళు ఎక్కడ పెట్టుకున్నాడో చూడండి ఒకసారి. డ్రైవ్ చేసినోడికి నిద్ర వస్తే ఎక్కడో కాల పడుకోవాలి, మందు తాగితే మందు తాగిన చోట ఇరిగేదాకా పడుకోవాలి ఫ్రెండ్స్. అంతేకాని ఒక మనిషి ప్రాణం ఎంతో ముఖ్యం. ఎంతో ప్రాణంగా చూసుకున్న వెనకాల ఫ్యామిలీలు ఏమైపోవాలి మీరే చెప్పండి ఫ్రెండ్స్. దయచేసి మీకు వంద చేతులు ఎత్తి మొక్కుతాను ఫ్రెండ్స్, వంద కాదు వెయ్యి చేతులు వేసి మొక్కుతాను. ప్లీజ్ డ్రైవ్ చేసేటప్పుడు కొంచెం చూసుకుని నడపండి ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఈ వీడియో చూసిన వంద మందిలో ఒక పది మంది అన్నా మారతారని నా ఆశ.